వైకాపా 5 ఏళ్ల పాలనలో అరాచకాలు, దౌర్జన్యాలతో తుని పట్టణ ప్రజలకు శాంతి కరువైందనే సార్వత్రిక ఎన్నికల్లో యనమల దివ్యకు పట్టణ ప్రజలు భారీ మెజార్టీని అందించారని టౌన్ టీడీపీ కార్యదర్శి మల్ల గణేష్ అన్నారు. టీడీపీ నేతలు ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, కుక్కడపు బాలాజీలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన వైకాపా కిడ్నాప్ సంస్కృతి ఇంకా విడనాడలేదని మండిపడ్డారు. మున్సిపల్ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థులను నామినేషన్లు వేయకుండా కిడ్నాప్లతో నిలువరించిన వైసీపీ ఇప్పుడు వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా వాళ్ల కౌన్సిలర్లనే కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్లిన నీచ స్థితిని వైసీపీ నేతలు ఇంకా మోస్తున్నారని ఎద్దేవా చేశారు.
ఈరోజు తుని పట్టణంలో తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా వైసీపీ గూండాలు రేపినటువంటి అలజడిలో భాగంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకున్న కౌన్సిలర్స్ ప్రజాస్వామ్యంగా వాళ్ళకి నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవడానికి వైస్ చైర్మన్ ఎన్నిక గవర్నమెంట్ డేట్ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్. అందులో భాగంగా ఈరోజు వైసీపీ నుంచి వాళ్ళ యొక్క ఓట్లలో భాగంగా ఈరోజు ఓటర్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు వైఎస్ఆర్ గుండాలు ఏ విధంగా చేశారంటే వారి యొక్క కౌన్సిలర్ సభ్యులందరినీ కూడా దూర ప్రాంతాలకు తరలించి వాళ్ళందరినీ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా భయభ్రాంతులు చేసి వాళ్ళని దూరంగా తీసుకెళ్లి ఈరోజు మున్సిపాలిటీ తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ కూడా కౌన్సిల్లో అందరూ బాధపడేదంటే ఒకటే, గత కౌన్సిల్లో కూడా ఏక నిర్ణయాలు తీసుకుని మమ్మల్ని కౌన్సిలర్లను పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు మంచి జరుగుతుందని మేము చూసాం. మళ్ళీ అదే దహనకాండ, అదే హింసకాండ కూడా మా వాళ్ళు మొదలు పెట్టారు. మాకు రక్షణ లేదు అని పలువురు కౌన్సిల్ వాపోయి వాళ్ళు స్వేచ్ఛగా మాకు రక్షణ కల్పించండి, స్వేచ్ఛగా ఎలక్షన్ జరిపించేలాగా చూడండి, ప్రభుత్వం మీది కాబట్టి అధిక మీరు చేయవలసిన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చేయవలసిన బాధ్యత మీదని చాలా మంది కౌన్సిల్ మాకు వచ్చి మమ్మల్ని విన్నవించుకోవడం, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా విన్నవించుకోవడం, మా వాళ్ళని ఎక్కడ తీసుకెళ్ళిపోయారో ఏం చేశారో అన్నది మాకు ఉదయం వరకు ఏం తెలియలేదండి, ఎక్కడున్నారో మాకు తెలియలేదు, ఇది తీసుకుని ఎక్కడో బస్సులో తీసుకెళ్ళి తీసుకుపోయారు అని వాళ్ళంతా బాధపడడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు ప్రశాంతమైన ఎన్నిక కోసం కోరుకున్న కోరిక మేరకే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా సీఏ గారికి, అక్కడ కమిషనర్ గారికి, ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అధికారంలో మేము ఉన్నాం, ప్రజలకి భయభ్రాంతులు కానీ ఎవరు రక్షణ అడిగినా ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది. ఎందుకంటే పార్టీలు ఎలక్షన్ వరకే, పార్టీలు అన్నాయి ఎలక్షన్లో చూసుకుంటే ఎలక్షన్ వరకు ఉన్నాయి. గెలిచిన తర్వాత ఏ పార్టీ లీడర్ అవనండి ఎవరనండి అందరూ కూడా ప్రజాస్వామ్యానికి సమబద్ధులు. అందులో భాగంగానే ఈరోజు వాళ్ళకి ఇప్పుడున్న కౌన్సిల్ రక్షణ కల్పించి ఓటింగ్ ప్రక్రియ మొదలెట్టమంటే వైసీపీ గుండాలను వేసుకుని వచ్చి మొత్తం మున్సిపల్ కార్యాలయాన్ని మీద దాడి చేసి కౌన్సిల్ హాల్లోకి వెళ్ళి కౌన్సిల్స్ వాళ్ళకి వాళ్ళే ధర్నాలు చేస్తున్నట్టు స్లోగాన్లు ఇచ్చి ఎన్నిక ఆపటం కూడా జరిగింది. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకోవాలని బాధ్యత ఉంది. అధికారులకు ఏముంది, ప్రశాంతంగా ఉంటేనే ఎలక్షన్ నిర్వహిస్తారు. దానిలో భాగంగా ఎలక్షన్ పోస్ట్ పోన్ చేశారు. ఈరోజు మాజీ మంత్రి రాజా గారు ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ తెలుగుదేశం గూండాలు రౌడీలు ఈ రోజు ఆపారని చెప్తున్నారు. తెలుగుదేశం గూండాలు రౌడీలు కాదు, తెలుగుదేశం వాళ్ళు వచ్చారు కాబట్టే సక్రంగా ఈరోజు ఆ ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగకుండా ఏమి ప్రశాంతంగా మున్సిపాలిటీని ప్రశాంతంగా మేము పూనుకున్నాం కాబట్టి మున్సిపాలిటీ ప్రశాంతంగా ఉంది. గతంలో మీరు 2020 మార్చిలో మీరు నామినేషన్లో మున్సిపల్ ఎలక్షన్ టైంలో మీ గవర్నమెంట్లో మీరు చేసిన అరాచకాన్ని ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి. మీకు తెలుసో తెలీదో కౌన్సిల్ సభ్యుల్ని నామినేషన్ వేయనీయకుండా తీసుకుపోయి దూరంగా తీసుకుపోయి నానా హింస పెట్టి వాళ్ళని భయపించి భయభ్రాంతులు చేయించి విత్డ్రాలు కూడా చేయించిన రోజులు ఉన్నాయి. మీది అరాచక పాలన, మీది మీ దగ్గర గోండాలు రౌడీలు రౌడీ షీటర్లు మీ దగ్గర ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో కాదు. యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య మేడం గారు ప్రశాంతంగా ఎన్ని జరగాలని ఆదేశాలతో అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏ దహనకాండ జరగకుండా నేను నివారించడం వలన మీకు దహనకాండ జరగలేదని మీ కడుపు మంట కొద్దీ ఈరోజు మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. కౌన్సిలర్లు ప్రశాంతంగా వదిలేయండి. వాళ్ళు నచ్చిన నాయకుడిని నచ్చిన వైస్ చైర్మన్ వాళ్ళు ఎన్నుకుంటారు. అంతేగాని వాళ్ళని మీరు ఎక్కడికో తీసుకుపోయి దూర ప్రాంతాలు తీసుకుపోయి భార్య బిడ్డలకి దూరంగా తీసుకుపోయి అక్కడ అనారోగ్యం ఉన్న వాళ్ళని దూరంగా తీసుకుపోయి వాళ్ళ నానా హింసలు పెట్టి వాళ్ళని హింసించారు కాబట్టి వాళ్ళు మమ్మల్ని శరణు కోరడం జరిగింది. ఆ విధంగా మేము ప్రభుత్వం ద్వారాగా రక్షణ కల్పించాం తప్ప మేము దేనికి ముందుకు రాలేదు. అయినా ఇది కాకపోయినా మాకు అందులో మా కౌన్సిల్ ఎవరు లేరు. మేము అందులో పోటీ చేసేయడానికి వైస్ చైర్మన్ నిలబెట్టడానికి అన్నది లేదు. మీ సభ్యులు మీ వాళ్ళు ఇప్పటికీ టచ్ లో ఉన్నారు. ఈ రోజు కూడా ఈ గంట కూడా నేను ప్రెస్ మీట్ ఇచ్చి గంట ముందు కూడా.